శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యదువంశము. శ్రీ పరాశరుడు ఇట్లనెను: యదువు కొరకు క్రోష్టువు, వానికి ధ్వజని వంతుడు, వానికి స్వాతి, వానికి రుశంకువు, వానికి చిత్రరథుడు, వానికి శశిబిందువు కలిగిరి. ఇతడు చక్రవర్తి. పద్నాలుగు మహారత్నములు ఇతని వద్ద ఉండెనట. వానికి నూరు వేల మంది భార్యలు, పది లక్షల మంది కుమారులు ఉండిరి. అతడి సంతానంలో పృథుశ్రవణుడు, పృథువర్మ, పృథుకీర్తి, పృథుయశుడు, పృథుజయుడు, పృథుదాసుడు అను ఆరుగురు పుత్రులు ప్రధానులు. వారిలో పృథుశ్రవసుని పుత్రుడు పృథూత్తముడు. వానికి ఉశనుడు కలిగెను. ఇతడు నూరు అశ్వమేధములు చేసెను. వాని కుమారుడు సితవువు. అతనికి రుక్మకవచుడు, వానికి పరావృత్తు, వానికి రుక్మేషువు, పృథువు, జాగ్నము జ్యామఘుడు, ఫలితుడు, హరితుడు అను ఐదుగురు కుమారులు కలిగిరి. జ్యామఘుని గురించి భార్యకు లొంగిన వారుందురు, కొందరు గతించి ఉందురు. శైబ్యకు భర్తయగు జ్యామఘుడు శ్రేష్ఠుడు అని ఒక శ్లోకం కీర్తించబడుచున్నది. ఆమెకు సంతతి లేదు. అయినా భయపడి మరొక భార్యను అతడు చేసుకొనలేదు. అతడు ఒక తరి చతురంగ బల సమేత దారుణమైన యుద్ధమునందు సర్వశత్రు మండలమును జయించెను. ఆ శత్రుకూటమి పుత్ర కలత్ర బంధుయుత బంధుయుత కోశ సమృద్ధమైన తమ రాజధానులు వదిలి పారిపోయిరి. అప్పుడు భయభ్రాంతి అయి బెదరుచూపులను ఒక రాజకన్యామణిని తండ్రి, అమ్మ, అన్న రక్షించు రక్షించమని ఏడ్చుచున్న దాన్ని ఆ రాజు చూచెను. ఆమెను గనుట వలన ఆమె యందు అనురక్త మనసుకుడై ఇట్లనుకొనెను: బాగున్నది, సంతానం లేని నాకు దైవం సంతాన కారణంగా ఒక కన్యారత్నమును సంఘటించెను. అందువల్ల నేను ఈమెను పెండ్లాడెదను, లేదా ఈమెను రథం ఎక్కించుకొని రాజధానికి కొనిపోయేదను. ఆ శైబ్య అనుమతి తీసుకొనియే వివాహమయ్యేదనని తన నగరమునకు వచ్చెను. శైబ్య విజయం కొని వచ్చుచున్న ప్రభువును దర్శింప పౌరభృత్య పరిజనామాత్య వర్గంతో ఎదురేగి నగరద్వారమందు నిలిచి రాజు వద్ద ఉన్న కన్యను గని ఇంచుక కినుక పొడము అధర పల్లవము అదర రాజుతో ఇట్లనెను: ఓ అతి చపల చిత్తుడా, యువతను రథమెక్కించుకుని వచ్చితివి అన్న ఆరేడు మిగుల జడిసిపోయి ఈమె నా కోడలు అనెను. అంతట శైబ్య, నేనా కొడుకును కనలేదు, నీకా ఇంకొక పెండ్లాం లేదు, నీ ఏ కొడుకు చేత ఈ కోడలి చుట్టరికం అనెను. ఇట్లు అసూయ కోప కలుషితములైన మాటల వలన వివేకం కోల్పోయి జడుపు వలన తాను మును చెప్పిన తప్పుడు మాట తాను మును చెప్పిన తప్పుడు మాట తొలగించుకొన ఆ అవనీపతి ఆమెకు ఇట్లనెను: నీకు కలుగబోవు కుమారునికి ఇంతదాకా అవతరింపని వానికి ఈమె కాబోవు భార్యగా నిర్దేశించబడినదని విని ఆ ఇంతి ఇంజక నవ్వి అట్లేగాక అనెను. రాజుతో నగర ప్రవేశం చేసెను. మరియు ఆ మీద అతి వినిర్మల శుభలగ్న హోరాంశలందు రాజు తనకు పుత్రలాభం కలుగునన్న వచన ప్రభావం చే వయసు గడిచిన తర్వాత కూడా ఆ రాజ్ఞి గర్భవతి అయి సకాలమున కుమారుని కనెను. ఆ శిశువుకు తండ్రి విదర్భుడు అను నామముంచెను. అతడు ఆ రాజకన్యను పెండ్లాడెను. ఆమె యందు అతడు క్రధుడు, సై కైశికుడు అను ఇద్దరు కొడుకులను కనెను. అటుపై రోమపాదుడు అను మూడవ పుత్రుని పొందెను. అతడు నారదుని వలన జ్ఞాన సంపన్నుడయ్యెను. రోమపాదునికి బభ్రువు, బభ్రువునికి ధృతియు, ధృతికి కైశికుడు, కైశికునికి చేది అను కొడుకు ఉదయించెను.
అతని సంతతియే చైద్యరాజులు. జామఘుని కోడలి పుత్రుడగు క్రతునకు కుంతియు, కుంతికి దృష్టి, అతనికి నిధృతి, అతనికి దశార్హుడు, అతనికి వ్యోముడు, అతనికి జీమూతుడు, అతనికి వికృతి, అతనికి భీమరథుడు, అతనికి నవరథుడు, అతనికి శకుని, అతనికి కరంభి, అతనికి దేవరాతుడు కలిగిరి. దేవరాతుని కొడుకు దేవక్షత్రుడు, అతనికి మధువు, మధునికి కుమారవంశుడు, అతనికి అణువు, అణువునకు పురమిత్రుడు పుట్టిరి. అతనికి అంశుడు, అతనికి సత్వతుడు కలిగిరి. అతని వంశ పరంపర సాత్వతులు అనబడిరి. ఈ జామఘుని సంతతిని శ్రద్ధతో విన్నవాడు సర్వపాపముల నుండి విడివడును. జాంబవతి కళ్యాణము, శమంతకోపాఖ్యానము. సత్వతుని కుమారులు ఏడుగురు. భజవ, భజమాన, దిన్య, అంధక, దేవాపృథ, మహాభోజ, వృష్ణి నామకులు కలిగిరి. భజమానునికి నిమి, కృకన, వృష్ణులు కలిగిరి. వారికి సవితి తల్లి కొడుకులు శతజిత్తు, సహస్రజిత్తు, ఆయతజిత్తు అనువారు ముగ్గురు. దేవాపృధునికి బభ్రువు కలిగెను. ఆ తండ్రి కొడుకులను గురించి శ్లోకం భావమిది. దూరం నుండి ఏమి విన్నామో దగ్గరగా వాని చూచుచున్నాము. బభ్రువు మానవోత్తముడు, దేవాపృధుడు దేవసమానుడు. బభ్రువు వల్ల అరవది ఆరు వేల మంది, దేవాపృధుని వల్ల ఎనిమిది వేల మంది పురుషులు అమృతత్వం నందిరి. ఆ వంశమందు మహాభోజుడు బహుధర్మమూర్తి. అతని పరంపర భోజులను పేర మృత్తికావరపుర వాసులు మార్తికులనియు పేర్వడిరి. వృష్ణి కొడుకులు సుమిత్రుడు, యుధాజిత్తు. అటు నుండి అనమిత్రుడు, అనమిత్రుని కొడుకు నిఘ్నుడు, వాని కొడుకులు ప్రసేన సత్రాజిత్తులు. సత్రాజిత్తునకు సూర్యభగవానుడు మిత్రుడు. సత్రాజిత్తు చరిత్ర. ఒక తరి సముద్రతటమందు సత్రాజిత్తు సూర్యుని స్తుతించెను. తదేక మనస్కుడై చేసిన ఆ స్తుతికి భాస్కరుడు వచ్చి ఎదుట నిలిచెను. కనబడి కనబడకుండా ఉన్న ఆయనను చూసిన సత్రాజిత్తు ఆకాశమందు అగ్నిగోళమట్లు నేనెట్లు చూచితినో అట్లే ఇప్పుడు నా ఎదుట ఉన్నను కొంచెం ప్రసన్నుడనైన వానిగా చూచుచున్నాను అనినంతట సూర్యభగవానుడు తన కంఠం నుండి తీసిన శమంతక మణిరత్నం ఏకాంతమందు ఉంచెను. ఆ మీదట సత్రాజిత్తు ఆదిత్యుని ఎర్రగా వెలుగుచూ పొట్టివాడై ఇంచుగా తేనె రంగు కన్నులతో ఉన్నవానిగా గాంచెను. ప్రణామములు చేసి స్తుతించిన సత్రాజిత్తును గని భగవంతుడు సహస్రకిరణుడు భానుడు నీకు అభిమతమైన వరం కోరుకొనుము అన అతడు ఆ మణిరత్నమునే కోరెను. దానిని వానికి దాన్ని రవి ఒసంగి నింగిలోని తన స్థానమును అధిరోహించెను. సత్రాజిత్తు అత్యంత స్వచ్ఛమైన ఆ శమంతక మణిరత్నమును కంఠమున ధరించి సూర్యుని వలె వెలుగుచూ సర్వదిక్కులను వెలిగించుచు ద్వారకలో ప్రవేశించెను. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.